జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడి అనుగ్రహత నీ జీవితాంతం ఉంటుంది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థన చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించే చాలామంది టీచర్ జాబ్ కోసం ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారండి. మరి దేవుడి చిత్తంలో వారికి దేవుడి జ్ఞానం ఇచ్చి ఆ ఎగ్జామ్స్ రాయించాలని ప్రార్థన చేయండి. అలాగే చాలామంది చదువులు ఫెయిల్ అయినాయి అని, తల్లిదండ్రులు తిట్టారని, లవ్ ఫెయిల్ అయినాయి అని మరణ వైపు పరిగెడుతూ తల్లిదండ్రులు కడుపు కోత మిగులుస్తున్నారు. ఇట్టి బిడ్డల్లో ఉన్న ఈ మరణ దూత తొలగించాలని ప్రతి బిడ్డల కొరకు ప్రార్థించండి. అలాగే మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. ఈ దినము జీవం గల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగో అధ్యాయం ఏడో వచనం. మోసే చనిపోయేటప్పుడు నూట ఇరవై సంవత్సరాల వీడుగా వాడు. అతడికి దుష్టుమాల్యము లేదు, అతని సత్తువు తగ్గలేదు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, మోసే గారు మోసే గారు చనిపోయేటప్పటికి నూట ఇరవై సంవత్సరాలంటే అండి. అతడికి కంటి చూపు తగ్గలేదంట, సత్తువు తగ్గలేదంట, యవ్వన బిడ్డలాగే ఉన్నాడంటే అండి. మరి ఇదెలా సాధ్యమంటే దేవుడి మీద ఆధారపడిన వారికి ప్రతి ఒక్కరికి సాధ్యమండి. దేవుడు వారిలో నివసిస్తే ఎప్పుడూ యవ్వనగానే ఉంటారండి. మోసే గారు ఇరవై లక్షల జనాన్ని నడిపించినప్పటికీ మనం చిన్న చిన్న కుటుంబాలు నడిపించుకోలేం. ఇద్దరు బిడ్డలు భార్యాభర్తలు పోషించబడడానికి ఎన్నో తిప్పలు పడతాం. కానీ ఇరవై లక్షల కాలబనాన్ని నడిపించాడంటే అది పరిశుద్ధాత్మ వలనే జరిగినండి. హల్లెలూయా. అంత గొప్ప నాయకుడు. అంతేకాదంట, తను చనిపోయేటప్పటికి సత్తువు ఏమీ తగ్గలేదంటే అండి. ఈ రోజుల్లో ముప్పై సంవత్సరాలు వచ్చినప్పటికీ మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి.
మరి మన మన మోకాళ్ళ మీద నుంచున్న వాళ్ళకి ఎలా వస్తాయి, కానిస్టేబుల్కి, నర్సులకి, టీచర్స్కి అని చెప్తూ ఉంటారు. కానీ మోసే గారు ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచునే మరి వాళ్ళకి తీర్పులు తీర్చాలా, నడిపించాలా, నడిచి నడకే కదండి వాళ్ళకి. అంత అలా జరిగినా సరే ఏ కోసం సొత్తు తగ్గలేదంటే అంటే దీన్ని మనం చూసుకుంటే విశ్వాస నేత్రం కలిగిన వాడండి మోసే గారు, మనోనేత్రం కలిగిన వాడండి, ఆత్మనేత్రాలు కలిగిన వాడండి. మరి ఇలాంటి నేత్రాలు దేవుడు మనకు అనుగ్రహిస్తే దేనికోసం చూస్తున్నాం? ఒకసారి ఆలోచించండి. ఈ రోజుల్లో చిన్న పిల్లలకు కూడా కంటి చూపు తగ్గిపోతుందండి, తలపోట్లతో బాధపడుతున్నారు. ఎందుకు అంటే వారు దృష్టి ఎక్కువ ఫోన్ల మీద పెడుతున్నారు. అవునంటారా కాదంటారా? అందుకే చాలామంది పిల్లలకి మరి ఎక్కువ ఆ లైటింగ్ కళ్ళకు పడడం వల్ల కంటి చూపు మందమైపోతుంది. చాలామంది గొడ్డులా కష్టపడుతున్నారు, ప్రభు పరిచర్యకి తక్కువగా కష్టపడుతున్నారు. అందుకే వారికి ఎన్నో బలహీనతలు వస్తున్నాయి. ప్రభు కొరకు అలాగ నువ్వు శ్రమ పడుతూ ఉంటే ఎప్పుడు నూతన సృష్టిగానే ఉంటావు, ఎప్పుడు నూతన బలం కలిగి ఉంటారు. నా అనుదిన ప్రార్థనలో దేవా ఈ దినం మాకు శుభదినంగా ఇచ్చావయ్యా అని నేను ఎప్పుడు దేవుడిని కోరుకుంటూ అడుగుతాను. ఎందుకంటే దేవుడు మనకు మరొక దినమును అనుగ్రహించాడు, ఈ శుభాన్ని ఇచ్చాడు మనకి. దేవుడికి మనకి వెడల వాత్సల్యం ఎలా పుడుతుందో అలాగే మనకి ఈ దినం మనకు ధరింపు చేశాడు. ఇంత శుభగడియను, ఇంత మంచి రోజుని మనం వృధా చేసుకోకూడదు. దేవుడు మనకి ఇరవై నాలుగు గంటలు మనకు అనుగ్రహించాడంటే ఆయన కొరకు నువ్వు ఖర్చు చేసిన పెట్టే నీ ఆరోగ్యం డిపెండ్ అయ్యి ఉంటుంది. నీ బ నీకు ఎలాంటి చూడండి, మనం ఎంతో అలసిపోతాం, ప్రార్థన చేయడానికి మనకి శరీరం సహకరించదు. కానీ నువ్వు అలాంటి బలహీనలో కూడా నువ్వు ప్రార్థించి చూడు, నూతన శక్తిగా కలిగి ఉంటావు నువ్వు. హల్లెలూయా. నా సీక్రెట్ అదేనండి. నేను ఎంత పని చేసుకొని వచ్చానంటే రూమ్లో అవకాశం ఉంటే గ్రూపులకు ప్రేయర్ చేస్తాను, అవకాశం లేకపోతే ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని ప్రభుతో గడుపుతానండి. అందుకే దేవుడు నాకు ఈ శక్తినిచ్చి ఇంత పని ఇలాగ ఫోన్లో పరిచర్య ఇదంతా దేవుడు జరిగిస్తున్నాడండి. హల్లెలూయా. లేకపోతే చదువు లేని దానండి, అక్షరం జ్ఞానం లేని దాన్ని, ప్రతి నా ఒంట్లో రక్తం ఉండదు, బలహీనత దాన్ని, అయినా సరే దేవుడు శక్తినిచ్చి ఈ పనులన్నీ జరిగించుకుంటున్నాడండి. మరి మీలో కూడా జరిగిస్తాడు కదా, మీకు కూడా శక్తినిస్తాడు కదా. మరి అలాంటి శక్తి మీకు కావాలంటే నువ్వు పరిశుద్ధాత్మ సావాసం కలిగి ఉండాలి కదా. మరున్నావా లేదా ఒక్కసారి నీకు నువ్వే పరిశీలించు. దేవుడి వాగ్దానాలు, దేవుడి అనుగ్రహత ఒకరోజుకే పరిమితం కదండి, నీ జీవిత కాలమంతా నీలో పనిచేస్తూనే ఉంటాయండి.
హల్లెలూయా. మరి మోసే గారు అంత అంత దేవుణ్ణి పరిచిత కలిగి ఉన్న వ్యక్తి కూడా కనాను దేశం చూడలేదని అనుకుంటాం. కానీ అతడు మరి ఎర్ర సముద్రాలని మరి రెండు పాయలు చేశాడు, ఎన్ని అద్భుతాలు చేశాడండి. అంతేకాదు మారా లాంటి జీవితం మధురంగా మార్చివేశాడండి. అతని ద్వారాగా దేవుడు జరిగించాడు ఆ విషయాలు. హల్లెలూయా. మరి నీ జీవితంలో నా జీవితంలో మారా బతుకులు ఉన్నప్పటికీ కూడా మధురంగా దేవుడు మారుస్తున్నాడు కదా. ఒక్కసారి మన జీవితాలు తలపోసుకుందామా? తలపోసుకోండి ఒకసారి. మనలో ఎలాంటి చేదు అనుభవాలు వచ్చినప్పటికీ, మారా అనుభవం జీవితం కలిగి ఉన్నప్పటికీ మధురంగా దేవుడు మారుస్తున్నాడు కదా, సంతోషంగా నింపుతున్నాడు కదా, అనేక వారికి సాక్షిగా నిలబెడుతున్నాడు కదా. ఇప్పటికే మనం దేవుడు మహిమపరుస్తున్నాం కదా. కానీ ఆ సాక్షిగాని కాపాడుకుంటున్నామా? కాపాడుకోవాలంటే మన క్రియల ద్వారాగానే. సమస్య వచ్చినప్పుడు కుంగిపోకు, దేవుడి అనుగ్రహత ఎల్లవేళలా నిన్ను ఆదరిస్తూనే ఉంది. దేవుడి కృప ఎల్లవేళలా నీకు తోడై ఉన్నాయి. ఆయనకి ప్రతిదినం మనవేడల వాత్సల్యం పుడుతున్నాడు. ప్రతిదినం మనకైనా శుభదినాన్ని ధరింపు చేస్తున్నాడండి. హల్లెలూయా. ఈ రోజు మంచిది లేదు, ఆ రోజు మంచిది, ప్రతి దినము మనకు శుభదినమేనండి. హల్లెలూయా. దేవుడు మనకి మంచి వాగ్దానాలతో నింపుతున్నాడని ప్రతిదినము. దేవుడు అంత గొప్పగా మనల్ని బలపరుస్తున్నాడు కాబట్టి మనం ఎన్ని తప్పులు ఆయన ఎదుట చేసినా, ఆయన గాయాల రేపినా క్షమించుకుంటూ, ఆదరిస్తూ, వాగ్దానం ఇస్తూ, భయపడుకు నా కుమార్తె, భయపడుకు నా కుమారుడా, నేను మీకు తోడై ఉన్నానని దేవుడు నడిపిస్తున్నాడు. నడిపిస్తు ఇంత గొప్ప వాగ్దానం మనం పొందుకొని, ఇంత గొప్ప ప్రేమను మనం ఆదరించుకుంటూ, ఇంత శక్తిని పొందుకుంటూ నీవు ఎదటి వారికి చూపించలేవు, చూపించలేకే నువ్వు ఉండిపోతున్నావు. కానీ దేవుడి దినం నీతో చెప్తున్నాడు, మోసే ఆ శక్తిని పొందుకున్నాడు, ఆ ప్రత్యక్షత పొందుకున్నాడు. చూసారా, ఆరోన్ని సిద్ధపరిచాడు, తన తర్వాత మరి యెహోషువని సిద్ధపరిచాడు. హల్లెలూయా. మరి మోసే గారు మరి కాలం చేసిన తర్వాత ఎవరు ఆ పాలన చేశారండి? ఒక్కొక్కరు ఒక్కొక్కరు సిద్ధ. మరి నువ్వు నీ దేవుడు నీకిచ్చిన ప్రత్యక్షతను పెట్టి ఒక్కళ్ళే నన్ను సిద్ధపరుస్తున్నావా? ఆలోచించు ఒక్కసారి. దుఃఖంలో ఉన్న వారికి దేవుడు ఇగో ఇన్ని కార్యాలు నా జీవితంలో జరిగేశాడు, నీ జీవితంలో కూడా చేస్తాడని చెప్పగలుగుతున్నావా నువ్వు? దేవుడి కొరకు రోషం కలిగి జీవించేవాడు ఎప్పుడు నూతన స్వభావం, నూతన శక్తి కలిగి ఉంటాడండి. మన లోకంలో బానిసగా ఉన్నవారు బలహీనతలు, అనేక రోగాలు అనేక వస్తూ ఉంటాయి. కొన్ని మనం వెచ్చించిపోకూడదని కొన్ని దేవుడే పెడతాడు. కానీ దేవుడు పెట్టి ఎలా ఉంటాయో నీకు బయలుపరుస్తాడు, నీ అంతకు నీకు వచ్చినవి కూడా బయలుపరుస్తాడు దేవుడు. కాబట్టి దేవుడి అనుగ్రహత మన ఎల్లవెల్ల మన మనకి మన పట్ల ఉంది కాబట్టి దాన్ని వృధా చేసుకోకు. ఆయన కృప ఉన్నదని వృధా చేసుకుంటే ఒక దినం ఆయన కృప మరుగైపోయే దినాలు సమీపిస్తున్నాయి. బైబిల్ మరుగైపోయే దినాలు సమీపిస్తున్నాయి. సంఘాలు ఉండవు, ఏమి ఉండవు. కానీ ఆయన అనుగ్రహత మనం పాడు చేసుకోకుండా దాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఆయన అందు భయభక్తులు కలిగి ఆయన ప్రత్యత కొరకు అనేక వారు ఆయన వైపు నడిపించేవారుగా సిద్ధపడతాం. నీ సమస్యల్లోనే కాదు, నీ కష్టాల్లో కాదు, కన్నీళ్ళలో కాదు, ఏ పరిస్థితుల్లో సరే ఆయన అనుగ్రహత నిన్ను విడిచిపోదు, ఆయన కృప నిన్ను విడిచిపోదు. ఒక్కరోజుకి పరిమితమైనది కాదు ఆయన కృప, శాశ్వతంగా ఉంటుంది నీతో. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. ఆయన ఎంత నిన్ను ప్రేమిస్తున్నాడో అంత అనుగ్రహత, అంత కృప నీతో ఉంటుంది. కాబట్టి ధైర్యం తెచ్చుకో, ఆయన స్తుతించు, ఆరాధించు, నీ సమస్యలన్నింటినీ ఆయనకు అప్పచెప్పు. ఆయన నీకు నూతన బలం, నూతన శక్తించాడని నీవు నమ్మి ప్రార్థించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.